హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు పువ్వొత్తులు ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు Poli Padyami కోసం మనం 33 వత్తులు వెలిగించాలి కదా. అప్పుడైతే నిలువు వత్తులు వెలిగించకుండా పువ్వొత్తులను అయితే నీటిలో వదులుతారు కదా. నదీ తీరంలో లేకుంటే చెరువుల దగ్గరికి వెళ్ళి Poli Padyami రోజు పోలిని స్వర్గానికి పంపడానికి వత్తులను అయితే రెడీ చేసుకొని మనం నీటిలో దీపాలను అయితే వదులుతాము కదా. అందరూ నదుల దగ్గరికి చెరువుల దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు మనం ఇంట్లోనే ఒక తాంబూలంలో కానీ ఏదైనా ఒక పాత్రలో నీటిని తీసుకొని నదీ తీరంలాగా గంగాదేవిని నమస్కరించుకొని అందులో నీటిలో దీపాలను అయితే మనం వదులుతాము కదా. అందుకోసం పువ్వొత్తులను అయితే తప్పనిసరిగా మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి కదా. ఈ విధంగా మనం పువ్వొత్తులను ఏ విధంగా చేయాలో ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. ముందుగా కొంచెం దూదిని అయితే తీసుకొని రౌండ్గా ఒక బాల్ లాగా అయితే చేసుకోవాలి. మనం షాప్లో తీసుకున్నట్టుగా స్టిఫ్గా ఉంటాయి. ఈ విధంగా ఒక చిన్న బాల్ లాగా చేసుకున్న తర్వాత కొంచెం దూదిని తీసుకొని ఈ విధంగా పలచగా అన్న తర్వాత ఆ బాల్ని మధ్యలో పెట్టి మొత్తం క్యాప్ చేసేసేయాలి. ఈ విధంగా దగ్గరకు దూదిని అన్న తర్వాత కొంచెం సాగినట్టు చేసి ముందుకు లాగి ఇలా చేతి వేళ్ళతో నలిస్తే సరిపోతుంది. ఇలా పొడుగ్గా వత్తిని ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. మనకు వత్తి గనక సన్నగా వస్తే ఇంకాస్త దూదిని తీసుకొని మళ్ళీ అదే ప్లేస్లో పెట్టి కొద్దిగా నలిస్తే సరిపోతుంది. మనకు వత్తి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే మనం సిద్ధం చేసుకోవచ్చు. ఈ విధంగా పువ్వొత్తులను అయితే మనం సిద్ధం చేసి పెట్టుకుంటే Poli Padyami రోజు వెలిగించడానికి చాలా ఈజీగా తొందరగా అవుతాయి. 10 నిమిషాల్లో 100 వత్తులైనా ఈ విధంగా అయితే తొందరగా సిద్ధం చేసుకోవచ్చు ఇటువంటి ఐడియాతో అయితే. నేనైతే వత్తులన్నిటినీ ఈ విధంగా అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను. 33 వత్తులు అనేవి మనకు కౌంట్ కావాలి కాబట్టి ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటూ 33 వత్తులను అయితే ఈ విధంగా గుత్తి వత్తిలాగా అయితే తయారు చేసి పెట్టుకొని దానికి అయితే ఒక దారంతో అయితే చుట్టి పెట్టుకుంటే 33 గుత్తి వత్తులాగా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. Poli Padyami రోజు ముందుగా అయితే మనం గణపతికి పూజ చేస్తాము కదా, అందుకని ఒకటి గణపతికి, 2 గంగా గౌరీదేవికి, మిగిలిన 30 కార్తీక మాసములో వెలిగించని రోజులు, దీపారాధన చేయని రోజులు ఏవైతే ఉంటాయో మిగతావి 30, అందుకని 33 వత్తులని మనం అంటూ ఉంటాము. ఎవరికి వీలైనంత గల కార్తీక మాసం అంతా వెలిగించిన వాళ్ళకి 5 వత్తులు కానీ 11 వత్తులు కానీ ఇలా అరటి డొప్పలలో వెలిగించిన అయితే సరిపోతుంది. నేను ఈ మాసం అంతా దీపారాధన చేయలేదు అని ముందుగానే తెలిసిన వాళ్ళు అయితే తప్పనిసరిగా 33 వత్తులను అయితే వెలిగించాలి.
అందరికీ అరటి డొప్పలు అయితే దొరకవు కదా. అరటి డొప్పలు దొరకని పరిస్థితుల్లో మనం కొబ్బరి చిప్పలో కానీ వెలిగించవచ్చు, లేదా ఇత్తడి ప్లేట్లలో కానీ నీటిలో తేలుతున్నవి ఏవైనా సరే వాటిలో కూడా వెలిగించవచ్చు. లేదా మోతుకు ఆకులు అని అంటారు కదా, వాటిని కూడా దుప్పల్లాగా చేసుకొని అందులో కూడా దీపాలను అయితే వెలిగించవచ్చు. మనం నదీ తీరంలో వెలిగించలేము కాబట్టి గంగాదేవిగా, గౌరీదేవిగా భావించి అందులో నీటిలో దీపాలను వెలిగించడం అయితే తప్పనిసరి. శుక్రవారం రోజు అయితే Poli Padyami మధ్యాహ్నం 12:30 వరకు మాత్రమే ఉంటుంది. బ్రహ్మముహూర్త సమయంలో ఈ నదీ తీరాన దీపాలు వెలిగించే వాళ్ళకి సకల పుణ్యఫలాలు లభిస్తాయి. పోలిని స్వర్గానికి పంపించినట్టుగా మనకు కూడా ఈ దీపాలు వెలిగించిన వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుందని భక్తుల నమ్మకం. అలా అని పురాణాలు చెబుతున్నాయి.
ఈ విధంగా రెడీ చేసుకొని ఈ విధంగా గుత్తి వత్తిలాగా దారంతో అయితే చుట్టుకుంటున్నాను. ఈ విధంగా మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటే Poli Padyami రోజు వత్తులు వెలిగించడం అనేది, నీటిలో దీపాలు వదిలేయడం అనేది ఈజీగా మనకు అయిపోతుంది. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వత్తులు ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye bye.